సత్యదేవుని ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా భక్తులు సత్యదేవుని వ్రతం ఆచరించుకోవడానికి అన్నవరం సత్యవరం ఆలయానికి వేలాదిగా తరలివచ్చారు. కార్తీక పౌర్ణమి రోజున సుమారు 12,000 వ్రతాలు జరుగుతాయని అంచనా వేశారు. అయితే దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేశామంటున్న వ్రత పురోహిత స్పెషల్ గ్రేడ్ సూపర్వైజర్ కన్నబాబుతో మా ఉభయ గోదావరి జిల్లాల coordinator Uday face to face.
పాలిటి కొంగు బంగారంగా అన్నవరంలో విరాజిల్లుతున్న వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి ఆలయం కార్తీక మాసపు శోభతో కలకలలాడుతుంది. తెల్లవారుజామున 1 గంట నుంచి భక్తులు ఈ స్వామివారి వ్రతాలు అయితే చేసుకోవడం ప్రారంభించారు. నిన్న రాత్రి నుంచి ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా నిన్న రాత్రి నుంచి అన్నవరం రత్నగిరికి అయితే భక్తులు పోటెత్తారు. అసలు తెల్లవారుజాము నుంచి ఎన్ని వ్రతాలు అయితే జరిగాయి, ఎంతమంది భక్తులు స్వామివారి దర్శనం చేసుకున్నారు, అసలు ఈ వ్రతాల కోసం ఆ వ్రత విభాగం నుంచి ఏ ఏర్పాట్లు జరిగాయి అనేది మనతో మాట్లాడడానికి స్పెషల్ గ్రేడ్ వ్రత విభాగపు ఇన్ఛార్జ్ మనతో కన్నబాబు గారు ఉన్నారు. అంతే మాట్లాడదాం. స్వామి, ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా వ్రతాలు ఎన్ని గంటలకు ప్రారంభమయ్యాయి, ఎంతమంది వ్రత పురోహితులు ఈ భక్తులు వ్రతాల కోసం పనిచేస్తున్నారు?
ఈరోజు జై సత్యదేవ. ఈరోజు కార్తీక మాసం పౌర్ణమాస కారణం చేత తెల్లవారుజామున 1 గంట నుండి సత్యనారాయణ స్వామి వారి వ్రతాలు ప్రారంభించడం జరిగింది. సుమారు ఇప్పటి వరకు 8,000 పైబడి వ్రతాలు జరిగాయి. ప్రతిరోజు కూడా సాయంకాలం 5:30 గంటల వరకు కూడా వ్రతాలు జరుగుతూ ఉంటాయి. కార్తీక మాసం వ్రతముల్లో వ్రతం అనగానే అన్నవరం సత్యనారాయణ స్వామి వారి క్షేత్రం అన్నవరం గుర్తుకొస్తుంది. అన్నవరంలో వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి క్షేత్రంలో కేవలం కార్తీక మాసం పేరు చెప్పే సుమారు 1,50,000 వ్రతాల దాకా జరుగుతాయి. అందులోనూ ఏకాదశి పౌర్ణిమాస రోజుల్లో కార్తీక సోమవారం, శనివారము, ఆదివారం, సోమవారం రోజున చాలా విశేషంగా జరుగుతూ ఉంటాయి. ఇప్పటి వరకు ఈ వేళ రోజునైతే 8,000 వ్రతాలు జరిగాయి. సాయంకాలం వరకు అంచనా ప్రకారం 10,000 నుండి 12,000 దాకా వ్రతాలు జరగవచ్చు. ఈ విషయంలో వ్రత పురోహితులు సుమారు 250 మంది పైన ఈ వ్రత విభాగంలో పనిచేస్తూ ఉంటారు. వాళ్ళు తెల్లవారుజామున 1 గంట నుండి వచ్చి వ్రత కార్యక్రమంలో పాల్గొన్నారు. భక్తులకి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా వ్రతములు నిర్వహించడం జరుగుతోంది. అలాగే దేవస్థానం అధికారులు కూడా సహకరించి భక్తులకి ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నారు.
గురుగారు, సాయంత్రం పంపహారతులు అని చెప్తున్నారు, జ్వాలాతోరణం అని చెప్తున్నారు. ఆ పంపహారతులు ఎలా ప్రారంభమవుతాయి, జ్వాలాతోరణం కొండ తొలి పావంచాల వద్ద ఎన్ని గంటలకు ప్రారంభమవుతుంది?
పంపాహారతులు ప్రారంభిస్తారు 6 గంటలకి. సుమారు 7:30 టైంలో మనకి స్వామివారి తొలి పావంచాలు ఎదురుగుండా జ్వాలాతోరణం అనే కార్యక్రమం చేస్తారు. జ్వాలాతోరణం కార్యక్రమం అందరూ కూడా భక్తులు చూసి తరించాలి.
వారు చేసినటువంటి పూర్వజన్మ సుకృతం చేత మానవ జన్మ లభించింది. మానవ జన్మ లభించిందంటే మనం ఇటువంటి దైవ కార్యక్రమాలు చూస్తే ఆ పుణ్యం ఇంకా పెరిగి విశేషంగా ఉండి స్వామివారి సన్నిధిలో ఆ జ్వాలాతోరణం వీక్షించడం చేత వారు చేసుకున్నటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోయి వారు చేసుకునే ఉద్యోగ వ్యాపార వ్యవసాయాదులన్నీ కూడా శుభప్రదంగా ఉంటాయన్నది అది పెద్దలు అంటూ ఉంటారు. ఆ కారణం చేత జ్వాలాతోరణం కార్యక్రమం 7:30కు ప్రారంభమవుతుంది. భక్తులందరూ కూడా చాలామంది భక్తులు స్వామివారి సన్నిధికి వచ్చి జ్వాలాతోరణం వీక్షిస్తూ ఉంటారు.
ఈరోజు ఇప్పటికీ అంటే మధ్యాహ్నం 12 గంటల సమయంలో 8,000 వ్రతాలు పూర్తయ్యాయని వ్రత పురోహిత బ్రహ్మ చెప్తున్నారు. మరోవైపు ఈ సాయంత్రానికి 12 నుంచి 13,000 వ్రతాలు పూర్తవుతాయని చెప్తున్నారు. ఈ వ్రత పురోహితులు అయితే ఈ కార్తీక మాసంలో తీవ్రంగా శ్రమిస్తారు. ఉదయం తెల్లవారుజామున అంటే 1 గంటకు వ్రతాలు ప్రారంభమవుతాయి కాబట్టి 12 గంటల నుంచే విధులకు హాజరవుతారు. అక్కడ మండపాలు సర్దడం కానీ, అలాగే వ్రతం చేసుకునే భక్తులకు కావాల్సిన సామాగ్రి మొత్తం అక్కడ సర్ది ఉంచడం కానీ చేస్తారు. 1 గంటకైతే ఈ వ్రతాలు ప్రారంభమవుతాయి. 1 గంట నుంచి సాయంత్రం 6 గంటల వరకు నిర్విరామంగా ఈ వ్రతాలు అయితే కొనసాగుతూనే ఉంటాయి. ఇక్కడ హరిహరాదులు ఒకే పీఠంపై వెలిసి భక్తులకు దర్శనం ఇవ్వడం వల్ల కార్తీక మాసంలో రత్నగిరి అయితే ఇంత రద్దీగా మారుతుంది. ఈ రోజు సాయంత్రం అయితే పంపా సరోవరంలో పంపా హారతులు ఉంటాయి. అలాగే తొలి పావంచాల వద్ద రత్నగిరికి పోటెత్తున్న భక్తుల కోసం అధికారులు అయితే విస్తృతమైన ఏర్పాట్లు చేశారు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇప్పటికే అన్ని భక్తులకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేశారు. భక్తులంతా స్వామిని ఎంతో భక్తి ప్రపత్తులతో దర్శనం చేసుకుని తిరుగు ప్రయాణం అవుతున్నారు. Mega9 news కోసం వీడియో జర్నలిస్ట్ ఆశీస్తో ఉదయ్, అన్నవరం, రత్నగిరి నుంచి.